ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన కుటుంబరావు గారికి ప్రత్యేకంగా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, నమస్కారాలు తెలుపుకుంటూ, కుటుంబరావు గారు టేకప్ చేసిన ఆయన యొక్క వీడియోస్లో అనేకమైన చూస్తాం జరిగింది. నేను ఆయన యొక్క ప్లానింగ్ అది కూడా చక్కగా ఉంటుంది. మరి ఇటువంటి పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసి అందులో భాగంగా మరి వైస్ చైర్మన్గా కుటుంబరావు గారిని పెడతాం, చాలా ఆనందదాయకం. మీకు ఒకటి రెండు విషయాల్లో సూచనలు, అలాగే మేము చేసేవి కూడా చెప్తాం కూడా జరుగుతుంది సార్. నేను రోటరీ క్లబ్లోని గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఇప్పుడు ఏదైతే పీ ఫోర్ అని చెప్తున్నారో అదే కార్యక్రమాలు మేము అనేకమైన చేసాం. అలాగే మేము క్యాస్ట్ వారీగా కూడా మా సంఘాల తరపున అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఇదే పీ ఫోర్ని పాటిస్తూ వచ్చాం. ఈ మధ్యకాలంలో Rotary Club of Rajamahendram Icons అని ఒక న్యూ క్లబ్ను చేసి ఇందులో యూత్ని సేవా మార్గంలో పెట్టాలి, యూత్ యొక్క దయ సేవల నుంచి తప్పుకొని తన జీవితం అంటూ ముందుకు పరిగెపెడుతున్నారు, వీళ్ళందరినీ కూడా ఈ యొక్క హెల్పింగ్ అనే కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో సుమారు నూట యాభై మందితో ఒక క్లబ్ను ఫామ్ చేసి వీళ్ళందరినీ కూడా సేవా తత్పరతలో తీసుకొస్తాం జరిగిందండి. ఇప్పుడు మేము డాక్టర్ గారు ఇందాక చెప్పిన I camp విషయంలో, సారీ ఇప్పుడు డెంటల్ క్యాంప్ విషయంలో ఏడు వేల మందిని ఐడెంటిఫై చేస్తాంలో జిఎస్ఎల్ మేము సంయుక్తంగా చేసి సుమారు పదిహేను వందల మందికి ట్రీట్మెంట్ చేసిన కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యాం. అలాగే వైద్యం విద్యల్లో వెళ్తూ మరి ఈరోజు స్వర్ణాంధ్రగా ఈ దేశం ఆరోగ్య ఈ రాష్ట్రం ఆరోగ్యకరంగా ఉండాలి అని అంటే పర్యావరణం చాలా ముఖ్యం. ఏదైతే బంగారు కుటుంబం అని అంటున్నారో ఆ బంగారు కుటుంబం బంగారంలాగా ఉండాలంటే పర్యావరణం ముందు ముఖ్యం అండి. అటువంటి పర్యావరణం మీద మేము దృష్టి పెట్టి ఈరోజు డాక్టర్ గారు మాకు ఇచ్చిన సలహాలు తీసుకుంటూ ఇరవై ఐదు చెట్టుల్ని గత రెండు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్న చెట్టుల్ని సురక్షితమైన ప్రాంతాలకు అభివృద్ధి చెంది అభివృద్ధి కోసం మరి వై వైండింగ్లో పోతున్న చెట్టుల్ని తీసుకెళ్ళి మరొక ప్రాంతంలో వేసి వాటికి జీవనం పోస్తూ వాటికి చక్కగా నీళ్లు పెడుతూ మరి టన్నులు కొంది ఆక్సిజన్ ఇచ్చే చెట్టులకి జీవం పోసే కార్యక్రమం కూడా పీ ఫోర్లోకి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా అనుకుంటున్నాను. జరుగుతున్నాయి సార్. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఒక చెట్టు ఓపెనింగ్ ఉంది, లేకపోతే మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టండి అంటే దానికి గంటలు గంటలు వస్తానని చెప్పి రాకపోతుంది. అది కూడా మీరు ఒక్కసారి డిపార్ట్మెంట్ దృష్టిలో ఏ రకంగా గౌరవంగా ఇచ్చారు ఇచ్చారు.
ఆల్రెడీ ఎస్యూరిస్ ఇచ్చారు కదా, షార్ట్ టైంలో విత్ గ్రీన్ ఛానల్ వచ్చేస్తే ఆటోమేటిక్గా చేస్తారు.
Okay, thank you sir. అదే రకంగా ఇందాక మన నరేష్ కుమార్ గారు చెప్పారు, ఒక కారులో వెళ్తుంటే ఒక అతను ఏదైనా డబ్బులు అడుగుతాడు, అతనికి ఏ రకంగా హెల్ప్ చేస్తే బాగున్నా అని చెప్పి ఇంటికి వెళ్ళేదాకా కూడా ఆలోచిస్తుంటామని చెప్పి ఒక మాటలో చెప్పారు స్పీచ్లో. నేను చెప్తున్నాను, స్వర్ణాంధ్రప్రదేశ్ చూడాలి అని అంటే ఫస్ట్ మనం తీసుకునేది బంగారు కుటుంబాల సర్వేలతో పాటు ముఖ్యంగా ఫస్ట్ స్టెప్లో తీసుకునేది యాచకుల నిర్మూలనండి. యాచిస్తున్నాడు అని అంటే ఇక్కడ ఏది దొరకనప్పుడే ఆడు యాచకుడుగా తయారవుతాడు. ఇలాంటి వ్యక్తులు ఈరోజు వీధుల్లోని అనేక మంది, వాళ్ళకి మరి నాలుగు వేల రూపాయలు పింఛని వస్తుందా రావట్లేదా కూడా లేదు, కొంతమందికి ఆధార్ కార్డులు లేవు, బిడ్డలను వదిలేసిన తల్లిదండ్రులు కానీ తల్లి కానీ తండ్రి కానీ దిక్కులేని వాళ్ళు రోడ్లు పడి యాచకులు చేస్తారు. ఈ మాఫియా గ్యాంగ్ కూడా దీని వెనకాల నడిపించి కొన్ని మీరు మన సిగ్నల్స్ దగ్గర చూస్తాం, చిన్న పిల్లల్ని వేసుకుని ఆ అమ్మాయి కష్టపడగల అవకాశం ఉన్నా సరే మరి ఇటువంటి వాళ్ళందరినీ చూసుకుని నేను రోటరీ క్లబ్ తరఫున ఒక వంద మందికి నేను జీవనోపాధి కలిగిస్తాక ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్తున్నాను. నుంచి వచ్చే అదర్ అదర్ స్టేట్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఫారినర్స్కి కానీ మనం పర్యావరణంగా ఎంతో అభివృద్ధి చెందాలి, అభివృద్ధిని మనం దృష్టిలో పెట్టుకుని ముందడుగేయాలనుకుంటున్నా మన సీఎం గారికి తెలియజేయవలసిన విషయం ఏంటంటే ముందు యాచకులు లేని రాష్ట్రం చెయ్యాలి సార్. దీనికి ముందు ఏ అయితే మన ఇండస్ట్రియలిస్టులు కానీ డాక్టర్స్ కానీ వీళ్ళందరూ హెల్ప్ చేస్తున్నారో ముందు యాచకులకి ఏ రకంగా మనం వాళ్ళని తీసుకెళ్ళి ఒక చోటన పెడితే వాళ్ళు ఉండరు సార్. నేను అనేక మందిని అడిగాను, రండి మీకు ఏదైనా చూపిస్తానని. ఒక రోజు వచ్చేసి మళ్ళీ కనపడరండి వాళ్ళు. వాళ్ళు ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ప్రాబ్లం ఏంటి, వీళ్ళ వల్ల కూడా దొంగతనాలకు కూడా అవకాశం ఉంది. ఒక పిల్లాడిని ఇచ్చి ఆ పిల్లాడికి ఆ తల్లి తల్లి కాదండి, ఆ పిల్లాడిని ఇచ్చి సాయంత్రం వెళ్ళేటప్పటికి ఆవిడ ఫోన్ చేసి ఆ సెంటర్ ఇచ్చినందుకు ఇంత డబ్బులు ఇవ్వాలి సార్. ఇవన్నీ కూడా మీకు పోలీస్ రిపోర్ట్లో దొరుకుతాయి. మీ దగ్గర వాళ్ళ దగ్గర కొంత స్ట్రాటజీ ఉంటుంది. దీన్ని తీసుకుని ముందు యాచకులు లేని ప్రాంతం చేస్తే స్వర్ణాంధ్ర అద్భుతంగా కనపడుతుంది సార్, ముందు బయటికి కనపడతారు. అదే రకంగా గుళ్ళల్లో ఈరోజు అభిషేకం చేయించాలి అని అంటే కొంత డబ్బు ఇచ్చి చేయించుకుంటున్నామండి. అదే రకంగా గుడికి ఎంతో హుండీల్లో డబ్బు వేస్తున్నామండి, దానికి కొంత ఆదాయాలు వస్తున్నాయి. అటు టీటీడీ కానీ ఇటు ప్రైవేట్ గుళ్ళు కానీ ఎంతో అభివృద్ధి చెందుతున్నాయి. ఆ గుమ్మాల దగ్గర యాచకుల కింద మరి వాళ్ళ పింఛనీలు వస్తున్నాయి, తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళు యాచకుల కింద ఎందుకు కూర్చుంటున్నారు? ఆ ధర్మ సంస్థ కానీ ఇటు పోలీస్ కానీ ఇటు స్వచ్ఛంద సంస్థలు మేము అడిగినా ఏదో మేము అడుక్కుంటున్నామండి, మమ్మల్ని మీరు పాడు చేస్తాం ఎందుకండి, మేము ఏదైనా మార్గం చూపిస్తాం రండి అంటే రావట్లేదు సార్. అదే రకంగా సేంద్రీయ ఎరువులు కావాలని చెప్పి ప్రజలందరూ అడుగుతున్నారు. ఇవాళ సేంద్రీయ ఎరువులు కాస్ట్ మామూలు కూరగాయల మీద పది రెట్లు పన్నెండు రెట్లు ఎక్కువ అమ్ముతున్నారు సార్. అలాంటి సేంద్రీయ ఎరువులకి ఇలాంటి వాళ్ళని కొన్ని ఇరిగేషన్ ల్యాండ్స్ కానీ ఇంకోటి కానీ తీసుకుని మనం మాలాంటి స్వచ్ఛంద సంస్థలకు ఇచ్చి ఆర్గనైజ్ చేసినట్లయితే ఆ యొక్క సేంద్రీయ ఎరువులను పండిస్తూ ఇలాంటి యాచకులు చేసే వ్యక్తుల్ని అక్కడ తీసుకెళ్ళి వాళ్ళకి పని చూపించి మనం నాలుగు రూపాయలు వాళ్ళకి డిపాజిట్ చేసే విధంగా చేయొచ్చు అనే ఆలోచన ఒకటి మీకు ఇస్తున్నాం సార్. మేము అది సార్. ఇట్లాగా పీ ఫోర్లో మేము చేస్తా సిద్ధంగా ఉన్నాం. అదే రకంగా ఎలక్షన్లో చెప్పారు, ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇస్తాం వెనకున్న నియోజకవర్గాలకు. ఇప్పుడు రాజమండ్రి నియోజకవర్గానికి అక్కర్లేదు సార్. సపోజ్ మా వెంకటే వెంకటేశ్వరరావు చేశారు ఇంతకుముందు గోపాలపురం నియోజకవర్గంలో ఏదన్నా ప్రాబ్లం వస్తే రాజమండ్రి తప్ప వేరే దిక్కు లేదు సార్. ఈ లోపల అనేక మందికి ప్రాణాలు పోతున్నాయి సార్. ఇటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇస్తాను అని అంటే ఒక దేవరపల్లి సరౌండింగ్, గోపాలపురం సరౌండ్లో ఎవరైనా ఒక ఎకరం రెండు ఎకరాలు ఇస్తే వాళ్ళకి పీ ఫోర్లో చూసి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేయండి, వైద్యాన్ని దగ్గరికి అందించండి. దాన్ని కావాలంటే దత్తత కింద మా డిఎస్ఎల్కో ఇంకోళ్ళకో దగ్గరగా ఉన్న హాస్పిటల్కి ఇస్తే ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సక్సెస్ అవుతాయి సార్. ఎందుకంటే వైద్యం అంటే రాజమండ్రి వచ్చి పడిపోయి ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. కాబట్టి ఇటువంటి ప్రోగ్రాంలో చేస్తే దేవరపల్లి గోపాలపురం నియోజకవర్గ పీ ఫోర్లో సైట్ కానీ ఇంకోటి కానీ ఏదైనా ఏర్పాటు చేయమంటే నేను రోటరీ తరఫున కానీ మా వ్యక్తిగతంగా కానీ చేసి ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. రాసుకోండి sir.
Thank you. ఇంక మిగతా మిగతా
Thank you sir, thank you sir. చాలా సమయం తీసుకున్నాను, అంటే కొన్ని ఇంపార్టెంట్ కుటుంబ సార్ కుటుంబం కుటుంబరావు గారికి చెప్తే సీఎం గారికి చెప్పినట్టే.
మిగతా వాళ్ళకి అవకాశం ఇద్దామండి.